నమస్కారం.
Hello, S I Shankar here.
నమస్తే శంకర్ గారు, నేనండి ఒంగోలు టూ టౌన్ ఎస్ఐని. సత్యమూర్తి అని మీ ఊరు అతనంట, రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. వచ్చి డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
ఓకే.
ఉంటానండి.
బావా, నేను ఏం తప్పు చేశానని నన్ను వదిలేసి వెళ్ళిపోయావు బావా. ఇప్పుడు నువ్వు చేసేది తప్పురా అని నాకు చెప్పేదెవరు? ఊరుకోమ్మా. తోడ పుట్టిన దానివైన నిన్ను, బావగారిని నా ఇంటికి తీసుకెళ్ళి నా చేతులతో బట్టలు పెడదామనుకున్నాను. ఈ చేతులతో అందుకోవడం ఇష్టం లేకో ఏమో బావ మనందరినీ వదిలేసి వెళ్ళిపోయాడు. హరి, జరగాల్సిన పనులు చూడు బాబు.
అడగందే అమ్మైనా అన్నం పెట్టదంటారు, కానీ అడగకుండానే అన్నంతో పాటు అది పండించే భూమిని కూడా పెట్టింది దేవుడు.
ఎంతసేపు మీరు బాగుండాలి, ఈ ఊరు బాగుండాలి అంటూ మా కోసం, ఈ ఊరి కోసం తన ఆయుష్ కూడా పోసి వెళ్ళిపోయాడు బాబు.
మీ కళ్ళల్లో నీళ్లు చూడకూడదన్నదే ఆయన ఆశయం. మంచితనం ఎక్కువైతే మనిషి దేవుడవుతాడంటారు.
హరిబాబు పోస్ట్.
ఏంటి బాబది?
ఉద్యోగంలో చేరమని ఆర్డర్స్.
ఎలాని బాబు, మీరు ఇక్కడే ఉంటే బాగుంటుందన్న ఆలోచన మాకున్నా మిమ్మల్ని ఆపాలన్న కోరిక మాత్రం మాకు లేదు.
బాబు హరి.
మనకి ఊళ్ళో అడ్డు లేకుండా పోయింది. ఇక మీదట నిశ్చింతగా మందు కొట్టండి.
ఏం పోయిందండి? ఏకదేశం అనుకుంటే మేకొచ్చి కూర్చుంది.
ఏందిరా?
వాళ్ళ నాన్నకు బదులు హరిబాబు వచ్చి సీట్లో కూర్చున్నాడు.
అదండి.
అదేంటండి నవ్వుతున్నారు?
మన ముందు పెద్ద పులి నిలబడితే భయపడాలి గాని పిల్ల కుందేలు నిలబడితే భయం ఎందుకయ్యా?
ఏండి, ఒకవేళ కుందేలే తోడేలే ఎదురు తిరిగిందనుకోండి,
గుండెకాయ తీసేస్తా. అయినా నిన్నటి దాకా నా ముందు పలకా బలపం పట్టుకుని తిరిగినోడయ్యావాడు నాకు ఎదురు తిరగడం కాదు కదా, కనీసం నాకు ఎదురు రావడానికి కూడా వాడికి ధైర్యం చాలదు. పిల్లకాకి కదూ, సంతోషంగా మందు కొట్టండి.
అయ్య బాబు, టెంప్ట్ అయిపోయాను, తప్పైపోయిందండి.
తాగరా, ఫుల్లుగా తాగు. ఈ ఏళ నాకు చాలా సంతోషంగా ఉండాలి, తాగు.
అయితే ఓకే.
ఈ రోజు మనం ఏ విషయం గురించి చర్చించాలి?
ఏముంది బాబు, మళ్ళీ పంచాయతీ ఎలక్షన్లు వచ్చేసాయి.
గత పదిహేనేళ్లుగా ఆదికేశవులు ప్రెసిడెంట్ గిరి చేస్తానే ఉండాడు గాని ఊరికొక బడి గాని, రోడ్డు గాని, ఆసుపత్రి గాని, రైతులకు రుణాలు గాని ఒక్క పని చేసిన పాపాన పోలేదు.
ఆయన అన్యాయాలు అరికట్టాలంటే ఎవళ్ళో ఒకళ్ళు ఆయనకు ఎదురుగా నిలబడాలి. అప్పట్లో నాన్నగారిని నిలబడమంటే నాకెందుకులే రాజకీయాలని తప్పుకునేవారు.
ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మీరే ఈసారి ఆయనకు పోటీగా నిలబడాలి బాబు.
నేనా?
అవును బాబు, మీరే ఆయనకి తగిన పోటీ. మీరు నిలబడితే ఊరు ఊరంతా మీ వెనక నిలబడుతుంది, ఊరు బాగుపడుతుంది.
అది కాదు.
ఏది కాదు బాబు, మీరు ప్రెసిడెంట్ అయి ఊరికి మంచి చేస్తుంటే పైనున్న నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది, కాదనకండి.
అవును బాబు, మా ఆశలన్నీ మీ మీదే పెట్టుకున్నాం.
అలాగే.
అయ్యా ఆదికేశవులు గారు, అయ్యా కొంపలు అంటుకుంటున్నాయ్యా.
ఏం మాట్లాడుతుంటావురా?
హరిబాబు వాళ్ళ తండ్రి పోస్టులోకి వచ్చాడా? ఫోన్లే పిల్లకాకదా అని ఊరుకున్నారా?
ఇప్పుడు ఏమైనాదిరా?
ప్రెసిడెంట్ పదవికి ఈసారి హరిబాబు మీకు పోటీగా నిలబడుతున్నాడు.
నోర్మోయ్! ఇల్లు అలకగానే పండుగ కాదు, రాజకీయమంటే సంకలో పుస్తకాలు పెట్టుకుని కాలేజీకి పోవడము కాదు. ఇది పావుల పుట్ట, ఇందులో విషనాగులే బతుకుతాయి. అమాయకుడు చెయ్యి పెట్టాడో నొరగలు కక్కుకుని చస్తాడు.
రే నరసింహ, ఆడదానికో పట్టు చీర, మొగాడికో పట్టు పంచ, తాగినోనికి తాగినంత ఒక్కోని చేతిలో ఐదు వందల నోటు పెట్టండి.
నాయనా,
వాడికి డిపాజిట్ కూడా దక్కడానికి వీల్లేదు. ఇది మన ప్రెస్టేజ్ క్వశ్చన్.
నమస్తే. నమస్కారం బాబాయ్, నమస్కారం. నమస్తే. నమస్తే.
రే రే మర్చిపోవద్దు,
నమస్తే అయ్యా, నమస్తే నమస్తే
పులి గుర్తు గుర్తేయండి. అప్పారావు మర్చిపోవద్దు.
నమస్తే. నమస్తే. నమస్కారం.
రే అయ్యగారిని మర్చిపోకండి, పులి గుర్తు.
నమస్తే
అమ్మా బాబు అయ్యగారిని మర్చిపోకండి.
నమస్తే.
దేవరంపాడు గ్రామ పంచాయతీకి జరిగిన ఎన్నికల్లో వీరపుగడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ తమ సమీప అభ్యర్థి కన్నెగంటి ఆదికేశవులపై రెండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు.
పట్టు చీరలు, పట్టు పంచలు, పచ్చ నోట్లు, తాగినోనికి తాగినంత, తిన్నోడికి తిన్నంత పెట్టినాను కదరా. ఏం తక్కువ చేశాడ్రా ఈ గబ్బునాయాళ్ళకి?
మీరు పోయించిన మందు తాగేసి, మీరు పెట్టిన తిండి తినేసి అందరూ కలిసి హరిబాబుగా ఓట్లేశారండి.
అదే అదే ఎందుకని అడుగుతాండా, వాడు నాకంటే ఏమెక్కువ చేశాడ్రా?
న్యాయం చేశాడండి. వాళ్ళ బాబు వాళ్ళ కోసం ప్రాణాలు ఇచ్చాడండి. అంతకుమించి ఏం చేయాలండి? నాకు తెలిసి మీకు వచ్చిన ఓట్లు లెక్కలు చూస్తుంటే మీ ఇంట్లో ఓట్లే మీకు పడ్డట్లేదు.
పోరా. పెరుగుట విరుగుట కొరకేనని వాడు పెరుగుతున్నాడ్రా.
అయ్యా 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 అయ్యా, రేపు మన ఊర్లో అందరూ కలిసి సత్యమూర్తి గారి విగ్రహం పెడుతున్నారంట.
ఏండే మీరు మళ్ళీ నన్ను కొట్టినా చంపినా పర్లేదు, కానీ ఇదే పరిస్థితుల్లో నేనుంటే తూదీనప్ప జీవితం అని ఇంత ఎండునో ఎలకల మందు తాగి చచ్చిపోతా. తప్పకుండా.
జీలకర్ర బెల్లం పెట్టగానే పెళ్ళైపోయినట్టు కాదురా, వాడు విగ్రహం ఎలా పెడతాడో నేను చూస్తా.